Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు మనము జ్ఞానుల గురించి మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు బెత్లెహేములో జన్మించినప్పుడు తూర్పు దేశం నుండి కొంతమంది జ్ఞానులు వచ్చారు. వారు దేశంలో ఉన్నప్పుడు నక్షత్రమును చూసి, నక్షత్రము ఎటువైపు వెళుతుందని గమనించి యెరూషలేములోనికి వారు ప్రయాణమై వచ్చారు. అలా ప్రయాణమై వచ్చి ఆయన యూదులకు రాజుగా జన్మించబోతున్నాడని గ్రంథాలు చెప్తున్నాయి. యెరూషలేములో ఉన్న యూదులను పరిపాలిస్తున్న రాజు యొద్దకు వెళ్దామని హేరోదు రాజు దగ్గరికి మొదటిగా వెళ్ళారు. హేరోదును అడిగినప్పుడు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? ఆయనను పూజించుటకు మేము తూర్పు దేశము నుండి వచ్చి ఉన్నామని ఆయనకు తెలియచేసినప్పుడు హేరోదు కలవరపడ్డాడు, అనగా భయపడ్డాడు. తరువాత వారు అక్కడ యేసుక్రీస్తు లేడని కనుగొని మరలా వారు ప్రయాణమై వెళుతున్నప్పుడు వారు దేశంలో చూసిన ఆ నక్షత్రం వారికి కనిపించింది. యేసుక్రీస్తు ఏ పశువుల తొట్టులైతే ఉన్నాడో అక్కడ ఆ పాకలో వారికి నక్షత్రం కనిపించింది. మరలా వారికి ఆ నక్షత్రము దారి చూపిస్తూ ఉండగా వారు ఆ నక్షత్రాన్ని చూస్తూ యేసుక్రీస్తు ఉన్న స్థలములో ఆ నక్షత్రం నిలిచి ఉండుట గమనించి ఆయన దగ్గరికి వెళ్ళి సాగిలపడి ఆయనను పూజించి బంగారమును, సాంబరాణీను, బోళమును ఆయనకి కానుకలుగా అర్పించిరి. చూశారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విశ్వాసము! ప్రభును వెతుక్కుంటూ వారు వారి దేశాన్ని, వారి ప్రాంతాన్ని విడిచిపెట్టి ఆయనను పూజించారు, ఆయన్ని ఆరాధించారు. అంత మాత్రమే కాదు, ఆయనకి బంగారమును, సాంబ్రాణిను, అదేవిధంగా బోళమును తీసుకొచ్చారు. బంగారం అనగా ఆయన రాజరికానికి గుర్తుగా ఉంది. సాంబ్రాణి అనగా ఆయన ఆరాధనకి యోగ్యుడు, ఆయనను ధూపం వేయడానికి తీసుకొచ్చారు. బోళం అనగా ఆయన ప్రతి పాపి నిమిత్తం మరణించి పాపపు ముళ్ళును విరిచి మనను రక్షించుటకు ఆయన మరణానికి గుర్తుగా ఉంది. కాబట్టి ఈ క్రిస్మస్లో నవనూతనముగా నీ హృదయాన్ని మార్చుకొని యేసుక్రీస్తుని జ్ఞానుల వలె పూజించి ఆరాధించినట్లయితే ఖచ్చితంగా దేవుడు జీవితంలో సంతోషాన్ని, సమాధానాన్ని నింపుతాడు. దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన తండ్రి, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలను దర్శించండి, కాపాడండి. నీ బిడ్డలకున్న ప్రతి అవసరతను తీర్చమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.